Hello everyone, welcome back to Tell. ఒకసారి ఈ కన్వర్జేషన్ని అబ్జర్వ్ చేయండి. ఇందులో haul, dangling, stifle, hieroglyphic, solemn లాంటి వర్డ్స్ మీకు హైలైట్ చేసి ఉన్నాయి. ఆ వర్డ్స్నే ఈరోజు మనం మీనింగ్ తెలుసుకోబోతున్నాం. ఈ వర్డ్ యొక్క మీనింగ్, ఈ వర్డ్స్ యొక్క మీనింగ్ అంతా తెలుసుకున్న తర్వాత అప్పుడు లాస్ట్లో ఈ కన్వర్జేషన్ మీనింగ్ ఏంటో ఒకసారి చూద్దాం. మన first word haul. Yes, H A L L haul ఎలా ప్రొనౌన్స్ చేస్తామో హెచ్ఏయుఎల్ హాల్ని కూడా అలాగే ప్రొనౌన్స్ చేయాలి. దాని మీనింగ్ లాగి పడవేయడం, బలంగా లాగడం. అడ్జెక్టివ్గా యూజ్ చేసినప్పుడు అయితే చాలా ఎక్కువగా, చాలా దూరంగా, చాలా అనే మీనింగ్ వస్తుంది అనమాట. లాగి పడివేయడం, బలంగా లాగడం అన్నప్పుడు అది వెర్బ్ అవుతుంది. ఇలా దీన్ని అడ్జెక్టివ్ అండ్ వెర్బ్గా యూజ్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ చూద్దాం. The movers had to haul the heavy sofa up three flights of stairs. Movers ఎవరైతే మూవ్ చేస్తూ ఉంటారో వాళ్ళు ఆ బాగా ఎక్కువ బరువు ఉన్న సోఫాని త్రీ ఫ్లైట్స్, సో ఆ మూడు స్టైర్లు దాన్ని లాక్కెళ్ళాల్సి వచ్చింది, బలంగా లాగాల్సి వచ్చింది. Next, the fisherman were pleased with their haul of fish today. Fisherman ఎవరైతే చేపల్ని పడతారో వాళ్ళు ఎక్కువగా దొరికిన ఆ చేపల్ని చూసి చాలా ఆనందంగా ఉన్నారు, ఆనందపడ్డారు. ఇలా అడ్జెక్టివ్గా వెర్బ్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ వర్డ్ గురించి ఇంకా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్, వాటి Telugu meaning, synonyms and antonyms ఇచ్చాను, వాటిని కూడా ఫాలో చేయండి. Next word dangle. Dangle ఊగుతున్నట్టుగా వేలాడడాన్ని మనం డాంగిల్ అంటాం. Example, the keys dangle from the edge of the table. Edge of the table నుంచి ఆ తాళం చెవులు వేలాడుతున్నాయి. దీన్ని వెర్బ్గా యూజ్ చేసుకోవాలి. ఈ వర్డ్ గురించి ఇంకా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్, వాటి Telugu meaning, synonyms and antonyms ఇచ్చాను, వాటిని కూడా ఫాలో చేయండి. Next word stifle. Stifle అణిచివేయడం, ఊపిరాడకుండా చేయడం, వెనక్కి లాక్కోవడం. కొన్ని సందర్భాల్లో మనం మన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాం అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి, దాన్ని కూడా స్టైఫుల్ అని యూజ్ చేసుకోవచ్చు. అలాగే కొన్నిసార్లు ఆవలింత వచ్చినప్పుడు దాన్ని మనం నోరు తెరిచి ఆవలించకుండా లోపల లోపలగానే ఆవలించుకుంటూ ఉంటాం. సో స్టైఫుల్ ఆఫ్ యానింగ్ అంటాం అనమాట మనం అక్కడ. ఇలా యూజ్ చేసుకోవచ్చు. Example, she tried to stifle a laugh during the serious meeting. So serious meeting జరుగుతున్నప్పుడు ఆమెకు నవ్వు వచ్చింది, దాన్ని ఆమె లోపలికి లాక్కుని అణిచివేసుకుంది. దీన్ని నౌన్గా యూజ్ చేసుకోవాలి.
ఈ వర్డ్ గురించి ఇంకా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్, వాటి Telugu meaning, synonyms and antonyms ఇచ్చాను, వాటిని కూడా ఫాలో చేయండి. నెక్స్ట్ వర్డ్ హైరోగ్లిఫిక్, చిత్రలిపి. అంటే ఆ లిపి చిత్రాల రూపంలో ఉంటుందన్నమాట. మనకి అక్షరాలు కనిపెట్టక ముందు చిత్రాలనే వాడేవాళ్ళు కొన్ని పురాతన సమయాల్లో. ఎగ్జాంపుల్ చూద్దాం. The ancient Egyptians used to hieroglyphics to record important events. Ancient Egyptians వాళ్ళకి సంబంధించిన ఇంపార్టెంట్ సంఘటనలని రికార్డ్ చేసి ఉంచుకోవడానికి ఈ చిత్రలిపినే యూజ్ చేసుకునేవాళ్ళు. Next, the wall was covered with hieroglyphic inscriptions that told stories of ancient times. పురాతన సమ సమయాల్లో సంబంధించిన కథల్ని గుర్తుంచుకోవడానికి హైరోగ్లిఫిక్ ఇన్స్క్రిప్షన్స్ అంటే చిత్రరూపమైన చెక్కుబడి, ఇన్స్క్రిప్షన్ అంటే చెక్కడం అనమాట. ఆ రూపంలో వాల్ మీద కవర్ చేసి ఉంది. ఇలా దీన్ని నౌన్ అండ్ అడ్జెక్టివ్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ వర్డ్ గురించి ఇంకా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్, వాటి Telugu meaning, synonyms and antonyms ఇచ్చాను, వాటిని కూడా ఫాలో చేయండి. నెక్స్ట్ వర్డ్ సోలెమ్ అంటే గంభీరంగా, ఉన్నతంగా అని చెప్పుకోవచ్చు, హుందాగా అని కూడా చెప్పుకోవచ్చు మనం. Example, the graduation ceremony was a solemn occasion with everyone dressed in their best attire. Graduation ceremony అనేది ఏంటంటే ఒక హుందా ఉన్న గంభీరమైన అకేషన్. అక్కడికి అందరూ కూడా వాళ్ళకి సంబంధించిన బెస్ట్ అటైర్లో వచ్చారు. అటైర్ అంటే అంటే వస్త్రధారణ అనమాట. వాళ్ళు వేసుకున్న బట్టలు, దాన్ని వస్త్ర అటైర్ అంటారు. దీన్ని అడ్జెక్టివ్గా యూజ్ చేసుకోవాలి. ఈ వర్డ్ గురించి ఇంకా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్, వాటి Telugu meaning, synonyms and antonyms ఇచ్చాను, వాటిని కూడా ఫాలో చేయండి. ఇప్పుడు మన కన్వర్జేషన్ మీనింగ్ చూద్దాం ఒకసారి. You, did you see John trying to haul that heavy box up the stairs? నువ్వు చూసావా జాన్ ఆ పెద్ద పెట్టెని పైకి స్టైర్స్ పైకి లాక్కెళ్ళడానికి చాలా గట్టిగా ట్రై చేస్తున్నాడు. Me, yeah, he looked like he was going to drop it any second, just dangling on the edge there. Yes, చూశాను, బట్ అతను ఏ క్షణంలో అయినా దాన్ని పడేసేలా కనపడుతున్నాడు. అది జస్ట్ ఆ చివరన వేలాడుతూ ఉంది. డాంగ్లింగ్ అంటే వేలాడటం కదా. You, I know, I was trying so hard to stifle my laughter. It was like watching a hieroglyphic come to life, ancient and mysterious. నా ఎస్, నాకు తెలుసు, నేను నా నవ్వుని గట్టిగా ఆపుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే అతను ఆ ఉన్న పోజ్ అంటే జారవేయడానికి ఉన్న ఒక పోజ్ పెట్టాడు కదా, అది హైరోగ్లిఫిక్ లాగా ఉంది.
హైరోగ్లి అంటే చిత్రలిపి ప్రాణరూపం, ప్రాణం దాల్చుకొని వచ్చినట్టు అనిపిస్తుంది, పురాతనంగా రహస్యంగా కనపడుతుంది నాకు. అది చూసి నాకు నవ్వు వచ్చింది, నేను దాన్ని ఆపుకోవడానికి ట్రై చేస్తున్నాను. అది దాని meaning. Me but when he finally made it to the top, the look on his face was so solemn, like he just conquered a mountain or something. కానీ చివరికి అతను ఎలాగైనా దాన్ని పైకి తీసుకెళ్ళగలిగాడు ఆ పెట్టెని. అప్పుడు అతని ఫేస్ ఒక గంభీరంగా హుందాగా కనపడింది, ఏదో ఒక మౌంటైన్నో లేదా ఇంకొక దాన్నో అధిరోహించినట్టుగా పెట్టాడు face. So he just conquered a mountain అంటే ఆ కొండని అధిరోహించినట్టు అనమాట. ఇది కన్వర్జేషన్ యొక్క మీనింగ్. ఈరోజు ఫైవ్ వర్డ్స్ అయితే ఇవే. ఇవి ఈ వర్డ్స్ మీకు ఎలా యూజ్ చేయాలో అర్థమైంది అనుకుంటున్నాను. మీ డౌట్స్ అండ్ రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్లో అడగండి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాటికి నేను రిప్లై ఇస్తాను. So that's for today, signing off.